Kırıncı mı? Yanında kanca yaptın mı? Yanında Ministry is quite serious. జెస్పీ అవైలబుల్ వెరీ వాట్ ఈ చెప్తా ఉన్నాను కదా అభిలి చె ఇక్కడ ఉన్న ఒక పొలిటికల్ లీడర్స్ అకౌంటబిలిటీ చేస్తారా ఇంక్లూడ్ మన కూడా అడుగుతా ఉన్నా కైండ్ ఆఫ్ గాడ్ ఒకటి వస్తాడు ఇక్కడికి ఇస్ ఇట్ వర్త్ ది వాంట్ టు డీస్టెబిలైజ్ ఇండియన్ ఎకానమీ వన్ యూ వాంట్ టు డీస్టెబిలైజ్ ఇండియన్ ఎకానమీ దే ఫైండ్ ది ఈజియస్ట్ రూట్స్ సమస్యని ఇంతలో ఉంటే తుంచుతారా సమస్యను పెంచుతారా గెట్ ఆల్ దోనర్స్ ఆఫ్ దిస్ స్పోర్ట్ ఎప్పుడు చేతులు మారినాయి ఓనర్స్ ఎవరు ఎన్ని ఇయర్స్ నుంచి ఇది ఆపరేట్ చేస్తున్నారు ఈ మెయిన్ అసలు వాట్ ఇస్ దీన్ మెయిన్ ఎక్స్పోర్ట్ వాట్ ఇస్ ద కోర్ ఎక్స్పోర్ట్ ఫ్రమ్ హ్యాపన్స్ ఫ్రమ్ ఇయర్ ఎనీ ఎక్స్ప్లనేషన్ అంటే బంచ్ ఆఫ్ బిజినెస్ మెన్ ని పట్టుకొచ్చి మా ప్రెషర్ పెడితే లొంగిపోతాం హూ ఇస్ దట్ అలీషా రిపోర్ట్ అని అలీషా మోస్ట్ వల్నరబుల్ స్టేట్ న్ గజనై పాకిస్తాన్ సబ్మెరిన్ వైట్ ల్యాండ్ ఇన్ వైజాగ్ పాకిస్తాన్ కుడ్ కమ్ ఫ్రమ్ ది